వారే వా, శృంగార దేవతలా ఉన్నావు.
నేను డిజైన్ చీర కట్టుకుంటానన్నాను, కానీ తెల్ల చీర కట్టుకోవడం సంప్రదాయమట.
It's all right.
బొట్టు కూడా కళ్యాణ బొట్టే పెట్టుకోవాలట. అందుకని
చూడు, నీ చీర బొట్టు నచ్చకపోయినా నువ్వు సంజాయిషి చెప్పుకోవడం నాకు బాగా నచ్చింది. దా కూర్చో. బై the way, ఇప్పుడు మనం కొన్ని బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుకోవాలి. బిజినెస్ అంటే మా వ్యాపారం గురించి కాదు, మనిద్దరం భాగస్తులుగా జీవితంలో బిజినెస్ చేయబోతున్నాంగా. అర్థం కాలేదా? పెళ్ళి అనేది ఒక కాంట్రాక్ట్. ఈ వ్యాపారంలో నువ్వు పొందే లాభం నీ ఐదోతనం, జీవితాంతం నీ పోషణ. నేను పొందే లాభం నీ ఆడతనం, జీవితాంతం నీ సేవలు. మనిద్దరం జాయింట్గా పొందే లాభం మనకు పుట్టబోయే పిల్లలు. ఆడపిల్ల పుడితే వ్యాపారంలో నష్టం వచ్చినట్టు, మగపిల్లాడు పుడితే లాభం వచ్చినట్టు.
నాకు తెలిసింది పెళ్ళంటే జన్మజన్మల బంధం. పెళ్ళికి ముందు స్త్రీ పురుషులు అరసున్నాల్లాంటి వాళ్ళట. రెండు అరసున్నాలు కలిస్తే సంపూర్ణత్వం వస్తుందట. మా బామ్మ చెప్పింది. అర్ధనారీశ్వర తత్వం కూడా అదేనట.
తుడిచేయి అలాంటి పాత చెత్త తుక్కు భావాలన్నీ ఈ రోజుతో తుడిచేయి. బై the way, నీ వయసు ఎంత?
ఇరవై ఏళ్ళు.
కాదు, ఇరవై గంటలు. I mean, నా భార్యగా నీ వయసు ఇరవై గంటలు. ఇరవై ఏళ్ళు మీ నాన్న కూతురుగా నీకు కొన్ని అలవాట్లు అభిప్రాయాలు ఉండుండొచ్చు. మర్చిపో, అన్నీ మర్చిపో. ఇప్పుడు నా భార్యగా నా అలవాట్లు నా అభిప్రాయాల ప్రకారం నువ్వు నడుచుకోవాలి. నాకు ఇది అలవాటు లేదండి, నా అభిప్రాయాలు ఇవ్వండి అని ఎప్పుడు అనకూడదు. అర్థమైందా? అన్నట్టు మర్చిపోయాను, ఈ బంగారు నాణం నీ కొంగు కట్టమన్నారు.
ఎందుకు? సంప్రదాయమా?
సంప్రదాయమా గాడిద గుడ్డ? నీ అందాన్ని కన్యత్వాన్ని నాకు సమర్పిస్తున్నావుగా, అందుకు ప్రతిఫలం. ఏమిటో చూపు? ఓ, నేను నిన్ను వేశ్యతో పోలుస్తున్నానా? నో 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 నో, పొరపాటు పడ్డావు. నేను అప్పుడే చెప్పానుగా, మనిద్దరం జీవితం అనే బిజినెస్ చేయబోతున్నామని. నీ పెట్టుబడి అందం, నా పెట్టుబడి బంగారం. ఆ తర్వాత అంటావా నువ్వు నన్ను సుఖపెడుతుంటావు, నేను నిన్ను పోషిస్తుంటాను. దీనికి దానికి చెల్లు.
ఏమండి, మనసా వాచ కర్మణ నేను మీ భార్యని, మీ ఇష్ట ప్రకారమే నడుచుకుంటాను. మీరు గీచిన గీటు దాటను. దయచేసి నన్ను మీ జీవిత భాగస్వామిగా చూడండి, కానీ మీ వ్యాపారంలో భాగస్వామిగా మాత్రం చూడకండి.
ప్రతిఫలం ఆశించని పార్ట్నర్ అయితే నాకే మంచిది. కమా
నవల అద్భుతంగా ఉంది. చదువుతున్నంతసేపు చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను.
దయచేసి కథ మాత్రం చెప్పొద్దు, ఇప్పటికే బోల్డంత టైం వేస్ట్ అయింది.
సర్లే, ఇంకా ఫస్ట్ నైట్ జరుపుకుందామా?
నువ్వు మరీ ఇంత డైరెక్ట్గా అడగకూడదేమో, కొంచెం సిగ్గుపడాలి.
సిగ్గుపడాలా? ఎందుకు?
నా బొంద,
మగవాళ్ళు సిగ్గుపడినప్పుడు ఆడదెందుకు సిగ్గుపడాలి?
నీతో వాదించడం నా వల్ల కాదు.
అయితే ఓ పని చెయ్యి, నా పెదవులు నీ పెదవులతో మూసేసి నన్ను మాట్లాడకుండా చెయ్యి.
ఆహా.
నాన్నా, రిక్షాలకు డబ్బులు ఇచ్చి పంపించు.
నేనివ్వడం ఏంట్రా బాబు, నీ పెళ్లికి మేము వచ్చాం కాబట్టి నువ్వే ఇవ్వాలి.
నాన్నా, నువ్వు ఆడపెళ్లి వారి దగ్గర బస్ ఛార్జీలతో పాటు రిక్షా ఖర్చులు కూడా తీసుకున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? మర్యాదగా రిక్షాలకు డబ్బులు ఇచ్చేయి, లేకపోతే గొడవలు జరిగిపోతాయి.
మన విజయ్ పెళ్లికైనటువంటి ఖర్చులు, మంగళసూత్రం చేయించడానికి, మన వాళ్ళకి బట్టలు పెట్టడానికి, శుభలేఖలు అచ్చు వేయించడానికి మొత్తం అయిన ఖర్చు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నట్టు మర్చిపోయిన సన్నాయి మేడం వాళ్ళకి రెండు వేల రూపాయలు. ఆ తరువాత
ఆగాగా, సన్నాయి మేళం వాళ్ళకి రెండు వేల రూపాయల? మనం మాట్లాడింది వెయ్యి నూట పదహారులుగా.
అవునరా, పెళ్లికి వెళ్లే ముందు వాళ్ళు రేటు పెంచేశారు.
వాళ్ళు పెంచేశారా, నువ్వు నొక్కేశావా?
అంటే నేను కమిషన్ కొట్టానంటావా? కావాలంటే ఇదిగో రసీదు చూడు.
సర్లే, కానీ మిగతా లెక్కలు చెప్పు.
ఇకపోతే వెండి చెంబు వెండి కంచం తూకం వేయించాను. వాళ్ళు మనతో చెప్పిన దాని మీద నాలుగు తులాలు తక్కువ ఉంది.
అయ్యో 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 అయ్యో, ఎంత మోసం, ఎంత మోసం! అందుకే నేను అప్పుడే చెప్పాను, పెళ్లి పందిట్లోనే తూకం వేసి తీసుకోండి అని. నా మాట ఒక్కళ్ళు విన్నారు కాదు.
ఇందులో మోసమే ఉందండి. వెండి బంగారు వస్తువులు చేయించుకునేటప్పుడు వందంటే వంద తులాలు చేరు కదా, కాస్త అటు ఇటు అవుతాయి.
ఇక మొయ్, ఆ సంగతి మాకు తెలుసు. ఏ మీ వాళ్ళని వెనకేసుకొస్తున్నావా? వెంటనే నాలుగు తులాలు సరిపడా డబ్బు పంపించమని మీ నాన్న ఉత్తరం రాయి. తర్వాత
చదివింపుల ద్వారా వచ్చింది ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు.
ముయ్, పెళ్లి పీటల మీద ఉన్నా నేను లెక్క పెడుతూనే ఉన్నాను. చదివింపుల మీద వచ్చింది ఆరు వేల రెండు వందల ముప్పై రూపాయలు.
అంటే నేను కమిషన్ కొట్టానంటావా?
నీకు ఆ బుద్ధి ఉంది కాబట్టి అన్నాను.
నోటికొచ్చినట్టు అలా మాట్లాడుకో.
నువ్వు ఊరుకో.
ఆడపడుచు లాంఛనంగా వచ్చింది ఐదు వేల రూపాయలు.
ఇటీ నీకు ఐదు వందలు చాలే.
నా పేరుతో ఐదు వేలు వసూలు చేసి ముష్టి ఐదు వందలు నాకు ఇస్తావా? నా డబ్బులు నాకు
ఏయ్ ఏయ్,
ఏ దాని సొమ్ము.
ఇవ్వరా?
ఇకపోతే కట్నం కింద వచ్చిన డెబ్బై వేల రూపాయల తాలూకు లెక్క.
ఆ డబ్బుతో నీకు సంబంధం లేదు.
ఆ డబ్బుతో మాకు సంబంధం లేదంటావేంట్రా?
ఆ నొక్కేసి చాలే.
నాకు సంబంధం లేకపోతే ఇంకెవరు?
అమ్మా నాన్న, పెళ్లి నాది, పెళ్ళాం నాది. ఆ పెళ్ళాం బరువు బాధ్యతలు కూడా నావి, కాబట్టి కట్టం డబ్బులు కూడా నావే. ఇందులో మీకేం సంబంధం లేదు. That's all. మరో ముఖ్యమైన విషయం, ఈ క్షణం నుంచి నేను నవ్య విడిగా ఉంటాం.
అంటే ఏమిట్రా, విడిపోతానంటావా?
విడిపోం, కాకపోతే మీ వంట మీది, మా వంట మాది, మీ ఖర్చులు మీవి, మా ఖర్చులు మావి. మేం పైన ఉంటాం, మీరు కింద ఉండండి.
ఇప్పుడు విడిపోవాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా?
చూడమ్మా, ఇప్పుడు నాకు కూడా బాధ్యతలు పెరిగాయి. నా పిల్లల గురించి ఇప్పటి నుంచే నేను జాగ్రత్త పడాలిగా.
అబ్బా,
అదిగాక ఇంటి మీద పడే అస్తమానం వేసేవాళ్ళని పోషించడం నా వల్ల కాదు. నవ్య పద, నీకే చెప్పేది పద. చంద్రిక, సామాన్లని పైకి తీసుకురా.
హనీ హనీ త్వరగా రా, ఎవడో టప్పం గుత్తిగాడు నా చుట్టూ తిరుగుతున్నాడు, త్వరగా రా.
కంగారు పడకండి, నేను ఈ వీధి పోస్ట్ మ్యాన్ని.
అయితే నా చుట్టూ తిరగడం ఎందుకు? నేనేమైనా పోస్ట్ డబ్బా అనుకున్నావా?
నాకు సైకిల్ ఎక్కడే కానీ దిగటం రాదండి. ఏదైనా మోపు కోసం వెతుకుతున్నాను.
అయ్యో పాపం, నా భుజం మీద చెయ్యేసి ఆ
thanks అండి.
మావారు అంతే, సైకిల్ దిగడమే గానీ ఎక్కడం రాదు, రోజు నేను ఎక్కించాల్సిందే.
ఏమిటి ఇది? ఎవరితను? నా బదులు వీడిని తెచ్చుకున్నావంటి కొంప తీసి.
చిపా, ఈ టపాంగుత్తి ఈ వీధికి పోస్ట్ మ్యాన్.
ముందు యువతరా
ఏమయ్యా, నాకేదైనా ఉత్తరం ఉందా?
అవునండి.
మరి మాకు
పేరు లేదండి.
పి హనుమంతరావు.
ఏమండి ఏమండి, ఇవాళ మాకు ఉత్తరం రాలేదట, మీ ఉత్తరం ఒకసారి ఇస్తారా, చదువుకుని ఇచ్చేస్తాను.
ఏమిటి ఉత్తరం చదివిస్తావా? మా తల్లే ఉత్తరం చదివిస్తుందట. ఇంకా నయం సిగరెట్ కాల్చిస్తానలేదు.
పోనీ అదేనా ఇవ్వండి, మా వారు కాల్చి ఇచ్చేస్తారు.
అమ్మ నా తల్లి.
గోరంతా పోగు పెడితే కోరిన మొగుడంట, గోరింట చుక్కెడితే చక్కని మొగుడంట నోచుకున్న.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఇవాళ వంట ఏం చేయనండి?
ఈ డబ్బు తీసుకో.
ఏమిటి బాబు, పెళ్లి బోనసా?
కాదు, డిస్మిస్. ఇవాళ నుంచి నువ్వు మా ఇంట్లో వంట చేయనక్కర్లేదు.
ఏం బాబు?
పెళ్లి చేసుకున్నానుగా.
ఓహో, భార్య చేతి వంట తినాలనా?
కాదు, పెళ్ళాం వచ్చిన తర్వాత కూడా నీకు డబ్బు ఇచ్చి వంట చేయించుకోవడం దండగని.
ఇంటి పనులైనా చేయమంటారా, లేకపోతే వద్దంటారా?
అక్కర్లేదు. పెళ్ళాం అంటే all in one.
అంటే
Radio, T V, tape recorder అన్నీ ఒకే దాంట్లో వచ్చినట్టు పెళ్ళాం కూడా అన్ని రకాల పనులు చేయాలి. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అమ్మగారు బట్టలేస్తారా?
వెయ్యం. ఇదిగో ఈ డబ్బు తీసుకో.
ఏటి బాబు పెళ్ళినావా?
కాదు, ఇవాళ నుంచి నువ్వు బట్టలు ఉతకాల్సిన పని లేదు.
అదేటి బాబు?
పెళ్ళెందుకు చేసుకున్నాను అనుకున్నావు? ఏ ఎక్కడికి?
పాయకానా శుభ్రం చేద్దామనండి.
ఏం అక్కర్లేదు. ఇదిగో పోయిన నెల నువ్వు పనిచేసిన దానికి డబ్బులు.
మరి ఎప్పుడు రమ్మంటారండి?
ఇంకెప్పుడు రానక్కర్లేదు.
ఏం బాబు?
ఇదేమిటో తెలుసా?
కొబ్బరి చెట్టు అండి.
ఆడదాన్ని అరటి చెట్టుతో పోలుస్తారు, చాలా తప్పు. ఆడది, అందులో పెళ్ళాం కొబ్బరి చెట్టుతో సమానం. కొబ్బరి చెట్టు వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. కొబ్బరి నీళ్లు, కొబ్బరి తాళ్ళు, కొబ్బరాకు, ఇలా ఎన్నో. అలాగే పెళ్ళాం వల్ల కూడా అనేక ఉపయోగాలు ఉన్నాయి. పని మనిషిగా, వంట మనిషిగా, కాపలా మనిషిగా, బట్టలు ఉతికే మనిషిగా, తోటిగా, అబ్బో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ అవన్నీ నీకు అర్థం కావు. మా నాన్నింటికి వెళ్ళి పైకాన కడుక్కో.
అంటే ఇంతకి మీరు తెచ్చుకుంది పెళ్ళాన్ని కాదన్నమాట. మీరు పెళ్ళాన్ని తెచ్చుకున్నారేమో అనుకున్నా, వెర్రి మొహం దాన్ని.
ముయ్
దించు, చేయి దించు. నేనిప్పుడు మీ పని మనిషిని కాను. ఇదిగో ఈ చీపురు కూడా ఆ కొబ్బరి చెట్టు నుంచి వచ్చిందే.
చచ్చా.